హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. తొలి వారం శుక్రవారం శుభాకాంక్షలు మీ అందరికీ. అమ్మ ఇవాళ పొద్దున్న చేస్తున్నాను వీడియో ఇది. ఇప్పుడు శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఫస్ట్ వారం ఇది. రెండో వారం ప్రతి ఒక్కరూ అట్టాది వరణం అందరూ చేసుకుంటారు. ఇప్పుడు కోమటి బ్రాహ్మలు ఈ నాలుగు వారాలు కూడా చక్కగా కొద్దిగా నైవేద్యం పెట్టుకుని చేసుకుంటారు. అలాగే మా పాప కూడా చేసుకుంటది. అందుకని తొలి వారం కదా అని చెప్పి అటుకులు పులిహార చేసి చూపిద్దాం మీకు అని చెప్పి. ఓకేనమ్మా, రండి. అది అటుకుల పులిహార కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టమైంది. నిమ్మకాయ పిండి అటుకుల పులిహార సింపుల్గా చేసి మీకు చూపిస్తాను. ఓకేనమ్మా. ఇదిగో మనం సేమ్ ప్రాసెస్, మనం ఏమి బియ్యం వేసుకుంటాం, బియ్యంలో వేసుకుంటాం అయ్యే ఇవి. ఇదిగో శనగపప్పు, మినపప్పు, ఆవాలు అమ్మ, ఎండుమిరపకాయలు, వేడిశనగ గుళ్ళు, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి అటుకుల్లోకి, మనం తినడానికి ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఉప్పు ఉంటుంది ఇంట్లో. ఒక యాభై కాయలు తెప్పించుకొని చక్కగా ఇలా పెట్టేసుకుంటాను. ఇదిగో బాటిల్ తీసుకున్నాను, చక్కగా చేసి చూపిస్తాను రెండమ్మ. ఇదిగో కిలో అటుకులు. మేము అటుకులు కొనం. మా అదృష్టం ఏంటంటే మాకు పొలం ఉంది, మామయ్య గారు పంపించేస్తారు మాకు. సంవత్సరానికి రెండు కొంచాలు పంపిస్తారు. ఈ మధ్యలో అందరికి వాళ్ళకి వీళ్ళకి పంపిస్తూ ఉంటాను, పెడతా ఉంటాను. యూట్యూబ్ వచ్చిన వాళ్ళని మీకు చూపించడానికి అవకాశం. అట్లయితే ఎవరికొకరికి ఒక్కొక్క తవుడేసి అలా పంచిపెట్టేస్తుంటాను. ఇవి ఆడిచ్చిన అటుకులు మాట చూసారా, మా సొంత సేలు ఆడించుకున్న అటుకులు. ఇగో శుభ్రంగా మూడు సార్లు కడుక్కోండి. కడుక్కుంటే మనకి ఏదన్నా ఉన్న అడుక్కొచ్చేస్తుంది. ఇదిగో చిల్లులు గిన్నెలో ఎక్కువ నిలవ ఉంచకండి, టకటక రెండు సార్లు కడిగేసి అంతే చిల్లులు గిన్నెలు వేసుకుంటే ఇక సేమ్ రైస్ ప్రాసెస్ కింద వచ్చేస్తుంది మనకి. రైస్ ఎలా పోతుంది అలా పోతుంది. ఓకేనమ్మా? ఓకే బంగారం, రెండు చూపిస్తాను. నా విధానంలో నేను చూపిస్తాను తల్లి. నా విధానంలో, ఎవరి విధానంలో వాళ్ళు ఎవరు వాళ్ళు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎవరిని మనం తప్పు పట్టకూడదు. ఓకేనమ్మా? అది ఎవరు వీలుగా ఉన్న వాళ్ళు అలా చేసుకుంటూ వెళ్ళిపోతారు అన్నమాట. పని అవ్వదు. రోజు అవి పని వేరు. మనకి ఇలాంటిటప్పుడు ఇలాగా పూజలు గట్ట అనేటప్పటికి టెన్షన్ అమ్మా. ఇంగు కంపల్సరీ వేసుకోండి. ఇంగు ఎందుకంటే అరుగుదలకే మంచిది, శుద్ధి కూడా. అందుకే కోమటి బ్రాహ్మలు ఇంగు వేసుకుంటారు, అది శుద్ధితో సమానం వాళ్ళకి. ఇప్పుడు మనం పసుపు ఎలాగా చూడండి, పసుపు నీళ్ళు చిమ్ముకోండి అంటాం, శుద్ధి. అలాగా ఆవు పంచమి శుద్ధి, ఆవు పాలు శుద్ధి, అన్నీ చక్క పెట్టుకోలేక కానీ ఆవు పాలు కలుపుకొని చక్కగా అందులో కొద్ది పసుపు కలుపుకొని ఇల్లంతా జిమ్ముకుంటాం. ఓకేనమ్మా? అది మాట.
చాలా అంటే చాలా బాగుంటుంది. డీమార్ట్లో దొరికే అటుకుల్లో మూడు రకాలు ఉంటాయి. మనం పులిహార చేసుకోవాలంటే దళసరి అటుకులు తెచ్చుకోవాలి. పలసగా ఉన్నాయి పులిహారకు పనికిరావు, కడగ్గానే జావ అవుతున్నాయి. నేను ఆల్రెడీ ట్రై చేశాను ఒకసారి, అందుకని చెప్తున్నాను. ఓకేనా బంగారం? అది ఇదనుకో రైస్ లాగే ఉంటుందన్నమాట. మీకు వేసుకుందాం, చక్కగా ఉన్నాయి. ఈ పియ్యల కోసం అటుకులు పియ్యల బొట్లు అడిచ్చారు మామయ్య గారు. మాకు అందరికీ రెండు సంవత్సరాలు పంపించేస్తారు ఎవరి వాట వాళ్ళకి. మరి ఇంట్లో పండిందంటే ఆనందమే కదమ్మా. అన్నీ దొరుకుతున్నాయి షాపుల్లో. మనకి ఏ అటుకులు కావాలో ఆ అటుకులే దొరుకుతున్నాయి. నేను ఏడ్చనగుళ్ళు ఇగో ఎప్పుడు వేపుకుంటాను కదరా, వేపినా కూడా మేము ఈ పచ్చిమిరకాయలు వేగేటప్పుడు ఒక్క వేపు అలా రానిస్తామన్నమాట. అంతేనమ్మా? అది ఇగో గుళ్ళు వేపితేనే కానీ చట్నీ తిండి మనవడు. ఇదిగో కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. ఓకే, అసలు ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ మాట. ఓకేనమ్మా, ఇక పచ్చిమిరకాయలు వేసుకుందాం. ఇంగి వేసాను, అంతలో కరెంట్ పోయింది. శుక్రవారం కరెంట్ తీసేస్తాడు మాకు. ఇంగి వేసేసాను. కొత్తిమీర కూడా చాలా బాగుంటుంది, వేసుకోవచ్చు ఫ్లేవరు. ఇంగి వేసేసాను. పసుపు వేసుకుందాం. అటుకులు అన్నీ కలుపుకున్న తర్వాతే మనం నిమ్మకాయ రసం పోసుకోవాలి. ఇదిగో లైట్ కలర్ కావాలనుకో పసుపు తగ్గించుకోండి, డార్క్గా కావాలంటే పసుపు వేసుకోండి. పచ్చిమిరకాయ బాగుంటుందిరా ఇందులోకి. సాల్ట్ కూడా వేసుకుందాం. కిలో కదా, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. స్పూన్ ఒకటిన్నర వేసాను. ఉప్పు అనేది నేను చెప్పలేను, మీరు తగినంత. ఓకేనమ్మా? ఎందుకంటే కొందరు తక్కువ తింటారు, కొందరు ఎక్కువ తింటారు. ఇప్పుడు పోపులు వేసుకున్నాం కదా, ఆ పచ్చికరివేపాకు పచ్చికాయ వేస్తా. ఓకే, అయిపోయింది.
ఇదిగోరా మూడు సార్లు కడుక్కోండి. అందుకే మీకు చెప్తున్నాను, లావు అటుకులు తెచ్చుకోండి అమ్మ. ఇదనుకో సేమ్ రైసు అసలు అంటుకోదు మనకి. అది అదే కదా నేను చెప్తున్నాను, మన విధానాన్ని బట్టి పోతూ ఉంటుంది పని అంతా ఒకటే. అది చేసుకోవడంలో సిమ్లోనే పెట్టుకున్నాను, స్టవ్ ఆరిపేస్తున్నాను. దీని పోపులు ఎక్కువ ఉంటేనే అందంరా. కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుద్ది రైస్ మీద, ఎందుకంటే ఇది లాక్కుంటుంది అటుకులు కదా, మనం అటుకులు వేయించుకున్నా కూడా లాక్కుంటుంది, నలిపోకుండా ఉంటాయి. అత్తబాను గరిటతో తిప్పకుండా నలగకుండా ఇది ఇలాగా. ఓకేనమ్మా, గుల్లగా ఇలాగా చక్కగా ఈ కిలో అటుకులు అమ్మ ఇవి. ఇప్పుడు మనం ఈ కరివేపాకు వేసుకుంటామా, ఈ కొత్తిమీర కూడా వేసేసుకుంటాం. వేపించుకున్నది కొంచెం వేసుకుని కొద్దిగా పచ్చిది వేసుకుంటే, ఇది కర్ణాటకలో అక్కి ఒగ్గని వెళ్తారు. ఇది అక్కి ఒగ్గని, అది అటుకులు పులిహార అని అర్థం. ఓకేనమ్మా. అది ఇది ప్రయాణాల్లోకి ఎంత బాగుంటుందో, స్నాక్స్ లాగా ఉంటుంది పిల్లలకి. ఇది బాగా ఇష్టపడతారు పిల్లలు కూడా. బయటకు మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు.
ఒక్క నిమిషం చల్లారాక మనం నిమ్మరసం పోసుకుందాం. ఓకేనమ్మా, చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత నిమ్మకాయ పోసుకోండి అమ్మా, ఎప్పుడు కూడా, లేకపోతే సిరిసేది అవుతుంది. ఆ దబ్బకాయ అవని నిమ్మకాయ అవని. ఇదిగో మీకు ఎలా పోయాలంటే ఆ గ్లాస్ ఇలాగే బంగారం. ఓకే, వాళ్ళ తెలియడానికి ఈ టీ తాగే గ్లాసులు కదమ్మా. అదిగో అది సూపర్ ఉంటుంది. ఇలాగా చల్లారిన తర్వాత అయితేనే ఒక్క నిమిషం అలా మనం చక్కగా బౌల్లో తీసేసుకుని ఉంచుకుంటే ఇదంతా కూడా పులుపు ఉప్పు అన్నీ లాక్కుంటుంది. ఈ ఆడిచ్చిన అటుకులు అయితేనే ఇంత బాగా వస్తుందని చెప్పినట్టు ఉంటుందమ్మా, అది గుర్తుంచుకోండి. లావు అటుకులు ఉంటాయి. ఓకే, నచ్చిందా మరి? చక్కగా చూసుకుని ఇలా చేసుకోండి. మరి మళ్ళీ మంచి రెసిపీతో వస్తుంది మీ సాయమ్మ. చక్కగా చూడండి వీడియోలు. ఏమ్మ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళంత కూడా ఖాళీ లేదు, బోల్డ్ బిజీ. ఓకేనా? ఈ వారం కూడా అలాగే ఉంటాను బిజీలు. తర్వాత సినిమాట వరలక్ష్మి వ్రతానికి మా లక్ష్మీదేవిని మా పాపని మీ అందరికీ చూపిస్తాను, మా ఇంటికి వచ్చిన పేరెంట్ వాళ్ళందరినీ కూడా. ఓకేనా బంగారం? షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.